హాయ్ అందరికీ, welcome to simple recipes by Suvarna. Dosa చేసుకుందామండి. దోశల కోసం చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ రెండు మిరపకాయలు ఫ్రై చేసుకుంటాను. నాలుగైదు ఎండుమిరపకాయలు ఫ్రై చేస్తున్నానండి. ఎక్కువ ఫ్రై చేయొద్దండి, ఫ్రై అయిన ఎండుమిరపకాయలు. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుంటున్నా. పల్లీలు ఒక హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలు అండి. మీరు ఫ్రై చేయకపోతే ఇలా నూనెలో కొంచెం వేయించుకోండి. ఇప్పుడు పుట్నాలు టూ స్పూన్స్ తీసుకున్నాను. పుట్నాలు పుట్నాల పప్పు, చింతపండు చింతపండు కొంచెం అండి, రెండు రెబ్బలు అంతే. స్టవ్ ఆఫ్ చేసాను. దీనిలోనే కొన్ని కరివేపాకు రెబ్బలు, ఇవి చల్లగా అయినాక గ్రైండ్ చేద్దాం. చట్నీ తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. దీనిలో శనగపప్పు మినపప్పు వేస్తున్నా. కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. ఫ్రై అయిందండి. చట్నీలో వేస్తున్న తాలింపు. చట్నీ రెడీ, పల్లీ చట్నీ రెడీ. చట్నీ నేను సాల్ట్ వేసి గ్రైండ్ చేశానండి. పల్లీ చట్నీ రెడీ అయిందండి. పల్లీ చట్నీ కూడా ఇక్కడ ఒక చిన్న ఆనియన్, కారం, ఇంకా కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేశానండి. ఇది ఉల్లి కారం చట్నీ, ఇది రెడీ. పుట్నాలు గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను, పుట్నాల పొడి, ఇది రెడీ. ఇప్పుడు మనం dosalu వేసుకుందాం. దోశకు నానబెట్టానండి నైట్, రుబ్బి పెట్టాను నైట్. ఒక గ్లాసు మినపప్పు అండి, మూడు గ్లాసు బియ్యం, కొన్ని మెంతులు, ఒక గుప్పుడు అటుకులు. ఇవి నానబెట్టేసి నైట్ గ్రైండ్ చేశానండి. మార్నింగ్ ఇలా పొంగిందండి చూడండి.
దోశ పిండి అండి ఇది. ఎందుకండి ఎంత బాగా పొంగిందో. పిండి రుబ్బినాక బాగా కలపాలండి, అప్పుడే మంచిగా పొంగుతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి పిండి కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇదిగోండి కొంచెం వాటర్ వేసాను. ఇదిగోండి ఇలా ఉండాలి పిండి. కొంచెం పిండి పక్కకు తీసానండి, దో ఫ్రిడ్జ్లో పెట్టాను కొంచెం పిండి. మొత్తం పిండి వద్దు నాకు, కొంచెం పిండి ఫ్రిడ్జ్లో పెట్టాను. మీకు ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకుని dosalu వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం సైడ్స్కి. ఇక్కడ పుట్నాల పొడి తీసుకున్నానండి. ఈ పుట్నాల పొడి చల్లుకుందాం. ఎందుకంటే దోశ రెడీ అయిందండి. ఇప్పుడు ఇది నెయ్యి కారం దోశ అండి. నెయ్యిలో కారం కలిపాను. నెయ్యిలో ఇలా కారం కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి కారం దోశ వేసుకుందాం. ఎందుకంటే నెయ్యి కారం దోశ రెడీ అవుతుందండి. మంచి స్మెల్ వస్తుంది.
ఆనియన్ దోశ. ఇదిగోండి దోశ రెడీ అండి. నెయ్యి కారం దోశ, పుట్నాల పొడి దోశ, ఇంకా ఆనియన్ దోశ, మూడు వెరైటీస్ చేశానండి విత్ ఆనియన్ చట్నీ అండ్ పల్లి చట్నీ. ఈ ఆనియన్ చట్నీతో dosalu బాగుంటుందండి. ఇలా చేసుకోండి ఒకసారి. ఆనియన్, చింతపండు ఇంకా కారం చాలా బాగుంటుంది dosaల్లోకి. ఇదేమో పల్లి చట్నీ. ఇదిగోండి dosalu కరకరలాడుతూ మంచిగా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉంటాయి dosalu. ఇలా ట్రై చేయండి ఒకసారి.